Daggubati down down Daggubati down down Daggubati Prasad. N T R కి క్షమాపణ చెప్పాలి, NTR కి క్షమాపణ చెప్పాలి. జై NTR, జోహార్ హరికృష్ణ, జై NTR, జై NTR, జై NTR, జై NTR, జై NTR,
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి స్థాపించిన పార్టీలో ఉండి ఆయన మనవడైన జూనియర్ NTR గారిని అవమానించి, దూషించి, వాళ్ళ అమ్మగారిని శాలిని గారిని తిట్టిన అనంతపురం MLA, TDP MLA Daggubati Venkata Prasad గారు బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ.
మాకు తెలుగుదేశం పార్టీ ఎంత ముఖ్యం, నందమూరి కుటుంబం కూడా అంతే ముఖ్యం. తెలుగుదేశం పార్టీని ఎవరన్నా ఒక మాట కూడా భరించలేము. అలాగే నందమూరి కుటుంబాన్ని ఎవరన్నా తట్టుకోలేము. దగ్గుబాటి ప్రసాద్ అసలు ఇంతకు ముందు ఈ ఒక- ఈ మనిషి ఉన్నాడని కూడా ఎవరికి తెలియదు నాకు తెలిసి. ఒక ఎన్టీఆర్ని తల్లిని దూషించిన తర్వాత వీడు బయటకు వచ్చి జనాలందరిలో ఒక ఒక పేరు గుర్తొచ్చింది వీడికి. వీడు అనేవాడు ఒక మనిషి ఉన్నాడని కూడా ఎవరికి తెలియదు. నువ్వు చేసిన పనికి ఖచ్చితంగా బయటకు వచ్చి బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే. లేకపోతే ఇప్పటి వరకు ఎవడి ఊర్లో వాడు నీకు ప్రెస్ మీట్ పెట్టి బెదిరిస్తున్నారు. నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే ప్రతి ఒక్క ఊరు నుంచి అనంతపురం వచ్చి నీ ఇంటి ముందుకు వచ్చి నేను ఏం చేస్తారనేది ఆ, తెలియదు. ఇక ఫైనల్ గా ఒకటే మాట, మమ్మల్ని ఎవ్వడు ఏమి పీకలేడు. NTR ఫ్యాన్స్ అనే వాళ్ళని ఎవ్వడు ఏమి పీకలేడు.
జై NTR, జై NTR,
అప్పుడు అంతకు ముందు మా అన్న చెప్పాడు, ఇప్పుడు మేము కూడా చెప్తున్నాం, జై NTR.
జై NTR.
ప్రసాద్ గారు పెద్ద NTR మనవడు జూనియర్ NTR గారి గురించి దుష్ప్రచారంగా ఫోన్ కాల్గా మాట్లాడడం జరిగింది. NTR గారిని బూజులు పెట్టడం జరిగింది. మన పార్టీ నుండి, టీడీపీ పార్టీ నుండి జూనియర్ NTR గారు అనడం చాలా అవమానంగా ఉంది. అన్నయ్య ఎవరిని ఎప్పుడు కూడా బయటకు వచ్చి ఎవరిని ఒక మాట అంటాం కానీ ఇంకో మాట అంటాం కానీ ఎప్పుడు కూడా లేదు. పార్టీ నుండి పార్టీ మంచి అయిపోయి ఇష్టానుసారం వచ్చినట్టుగా నోటు వచ్చింది దురుస్థానంగా మారటం చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు NTR గారిని తల్లి గారిని పట్టుకొని చెప్పలేని మాటలు కొన్ని మాట్లాడారు. అలా మారడం చాలా బాధాకరంగా ఉంది ఈరోజు తెలుగు ప్రజలకు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ. ఇప్పటికే చాలా గడిచిపోయింది కాలం. ఇంకా ముందుకు వచ్చి బహిరంగంగా మీడియా ముందు, అభిమానుల ముందు జరిగిన దానికి క్షమాపణ చెప్పి మీడియా ముందుకు వచ్చి త్వరగా క్షమాపణ చెప్పాలని చెప్పి దగ్గుబాటి ప్రసాద్ కోరుచున్నాం. లేదంటే ముందు ముందు తీవ్రంగా చాలా పరిణామాలు చోటు చేసుకుంటాయి.
ఈ రోజు వచ్చి పెద్ద NTR దగ్గరికి వచ్చి పెద్ద NTR గారి దగ్గరికి వచ్చి దండేసి పాదాభిషేకం జరగడం జరిగింది. ఇప్పటికే మించిపోయింది కదా, త్వరగా వచ్చి దగ్గుబాటి ప్రసాద్ క్షమాపణ చెప్పకపోతే ఎంతకంటే తీవ్ర పరిణామాలు చూడ చోటు చేసుకుంటాయి. జోహార్ NTR, జోహార్, జై NTR.
జై NTR, ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు గారి మూడో తర వారసుడిగా, చైతన్య రథసారథి హరికృష్ణ గారి తనయుడిగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని తెలుగు సినిమాని, తెలుగు నటుణ్ణి యావత్ ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి జూనియర్ NTR. ఈరోజు నేషనల్ లెవెల్లోనే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా తన నటనని దేశం, భారతదేశం నలుమూలల నుంచి చూపించిన వ్యక్తి NTR. అటువంటి వ్యక్తి NTRని నీచంగా, అల్పంగా దూషించిన వ్యక్తి అనంతపురం రూలింగ్ పార్టీ MLA Daggubati Prasad గారు. అభిమానులందరూ కూడా చాలా ఆవేదనతో, ఆగ్రహంతో ఉన్నారు. ఎవరు కూడా ఏ ఎటువంటి చర్యలు తీసుకోవద్దు, కేవలం ఆయన బహిరంగంగా మీడియా ముందుకు వచ్చి జూనియర్ NTR గారికి, వారి తల్లి శాలిని గారికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అనేది మా యొక్క అభిమానులందరి తరఫున, గుడివాడ జూనియర్ NTR అభిమానులందరి తరఫున మేము కోరుకుంటున్నాం. మీరు అవాకులు చవాకులు ఎవరి మీదైనా పేలొచ్చు, ఏ వ్యక్తి మీదైనా పేలొచ్చు, కానీ వ్యక్తిని పర్సనల్గా దూషించాలి అంటే ఇటువంటి మాటలు మాత్రం మాట్లాడకూడదు అని చెప్పి నేను మాత్రం గట్టిగా చెబుతాం, మా అభిమానులందరం గట్టిగా చెబుతాం. అలాగే చాలా తెలిసిన మంటి తెలిసిన వ్యక్తి ఎవరైనా కానివ్వండి, ఎంత తెలిసిన వ్యక్తి అయినా సరే మనం ఆ పదజాలంతో ఎవరిని దూషించం మనకి తెలిసి. కానీ ఆ చెప్పుకోలేనటువంటి మాటలన్నింటినీ కూడా మాట్లాడి NTR గారిని, వారి అభిమానుల్ని మరీ హీనంగా మాట్లాడి ఈరోజు దగ్గుబాటి ప్రసాద్ గారు చాలా తప్పు చేశారు. దయచేసి ఇది మేము వార్నింగ్ అనుకోండి, ఏమైనా అనుకోండి, మీరు బహిరంగంగా NTR గారికి, వారి తల్లి శాలిని గారికి క్షమాపణ చెప్పాలి అని చెప్పి మేమందరం ఈరోజు కోరుకుంటూ అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులు అర్పించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాం.
జై NTR.
మళ్ళీ చెబుతున్నాం, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు ఉన్నంతకాలం, ఆ రామారావు గారికి ఆశీస్సులు ఉన్నంతకాలం ఈ రామారావు గారిని ఎవ్వరు ఏమి అనరు, అనలేరు. ఒకవేళ అన్నా కూడా మా NTR అభిమానులు ఎవరు కూడా చూస్తూ ఊరుకోమని చెప్పి నేను ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ మరొక్కసారి అనంతపు అనంతపురం MLA గారు NTR గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి అని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై NTR.